కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే శుక్రవారం రోజు ఇలా చేస్తే వెంటనే తీరుతుంది. శుక్రవారం రోజున ఈ వస్తువును ఇంటికి తీసుకువస్తే ఇంటిలో సంపద అనేది రెట్టింపు అవుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సాధారణంగా శుక్రవారం రోజున కొన్ని వస్తువులు ఇంటికి తీసుకురాకూడదని, కొన్ని పనులు చెయ్యకూడదని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే మనం ఏ వస్తువు అయినా బయట నుండి తీసుకువచ్చేటప్పుడు దానికి వారం అనేది చూడము. శుక్రవారం రోజున బయట నుండి ఈ వస్తువును ఇంటికి తీసుకురావడం వలన ఆ వస్తువుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంటిలో అడుగుపెడుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మరి శుక్రవారం రోజున ఏ వస్తువును ఇంటికి తీసుకురావడం వలన ధనం అనేది వృద్ధి చెందుతుంది, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఇంటిలో ఉన్న భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ ఉంటే కనుక ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోయి అప్పుల బాధలు తీరిపోతాయి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి, సంపద వృద్ధి చెందుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామంది ప్రతినిత్యం ఇంటిలో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మన హిందూ పురాణాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడిని లేదా దేవతను పూజిస్తూ ఉంటారు. ఇక శుక్రవారం రోజు అయితే శ్రీ మహాలక్ష్మీదేవిని అందరూ పూజిస్తారు. మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సిరి సంపదలు కలుగుతాయి. కనుక సకల శుభాలు కలగాలనుకునేవారు ప్రతి శుక్రవారం రోజున తప్పకుండా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి దీపారాధన చేయాలి. ఇలా శుక్రవారం రోజు ఇంటికి తీసుకురావాల్సిన ముఖ్యమైన వస్తువు ఏమిటంటే ఉప్పు. పురాతన కాలం నుండి ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు సముద్రం నుండి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. శ్రీ మహాలక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కనుక సముద్రం నుండి పుట్టిన ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. శుక్రవారం రోజున ఉదయం ఏడు గంటలలోపు ఉప్పును కొని ఇంటికి తీసుకువస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పుతో ఉప్పు దీపంను వెలిగించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉప్పు దీపాన్ని ఎవరైతే వెలిగించాలని అనుకుంటున్నారో వారు ముందుగా అమ్మవారికి నమస్కారం చేసుకుని ఏదైనా కోరిక ఉంటే కోరుకొని ఉప్పు దీపాన్ని పదకొండు వారాలు లేదా ఇరవై ఒక్క వారాలు లేదా నలభై ఒక్క వారాలు శుక్రవారాలు లక్ష్మీదేవిని తలుచుకుని ప్రతినిత్యం ఉదయమే అమ్మవారికి ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మీరు ఏ కోరిక అయితే కోరుకుంటారో అది వెంటనే నెరవేరుతుంది.
ఈ ఉప్పు దీపాన్ని శుక్రవారం రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో అనగా ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు వెలిగిస్తే మీరు కోరిన కోరిక అనేది వెంటనే నెరవేరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైన ఉప్పు దీపాన్ని వెలిగించడం వలన మీకు ఎటువంటి అప్పు ఉన్నా కూడా ఆ అప్పు నుండి బయటపడతారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా ప్రతి శుక్రవారం రోజున ఇంటి గుమ్మం దగ్గర గడపకు రెండు వైపులా దీపాలను వెలిగిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఆ ఇంటిలో అమ్మవారు స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. మహాలక్ష్మి అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు అంటే చాలా ఇష్టం. ఎక్కడైతే సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకని మనం పూజ చేసేటప్పుడు సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన అగరబత్తులను మరియు సాంబ్రాణి అమ్మవారికి వేస్తూ ఉంటాము. అంతేకాకుండా డబ్బు దాచుకునే స్థలంలో అనగా బీరువాలో కొన్ని సుగంధ ద్రవ్యాలను పేపర్లో ఉంచి డబ్బు దాచుకునే స్థలంలో ఉంచడం వలన బీరువాలో ఆ సుగంధ ద్రవ్యాల వాసన వలన అమ్మవారు ఆకర్షింపబడతారని పండితులు చెబుతున్నారు. ఇంటిలో ఉప్పు అనేది ఎప్పుడూ అవ్వకూడదు. ఉప్పును ఒక చిన్న జాడీలో వేసుకుని ఆ ఉప్పు అయిపోతుంది అనగా వెంటనే ఆ జాడీని ఉప్పుతో నింపాలి. ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన ఇంటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు పోతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపద అనేది వృద్ధి చెందుతుంది. ఇంట్లో ప్రతి మూలన ఒక గాజు గ్లాస్లో ఉప్పును తీసుకుని దానిలో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఉంచాలి. ఇలా ఉంచడం వలన ఇంటిలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఉప్పు దానిని ఆకర్షించి ఇంటిలోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. అలాగే గురువారం రోజున తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఒక పసుపు రంగు వస్త్రంలో కేజీ ఉప్పు తీసుకుని మూట కట్టి దానిని మీ ఇంటి నైరుతి దిక్కున ఒక మేకు కొట్టి ఆ మూటను ఆ కవర్లో పెట్టి ఆ మేకుకు తగిలించాలి. ఒకవేళ నైరుతి దిక్కున కబోర్డ్స్ లేదా షెల్ఫ్ ఉంటే దానిలోనైనా ఆ మూటను ఉంచి ఆరు నెలల వరకు ఆ మూటను కదపకుండా ఉంచాలి. ఆరు నెలల తర్వాత ఆ మూటను విప్పి అందులో ఉన్న ఉప్పును పారే నీళ్ళల్లో కలపాలి. ఇలా ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేయాలి. ఉప్పుతో ఇలా పరిహారం చేయడం వలన మీ ఇంట్లో ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంటిలో భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ బయటకు పోవాలి అంటే మీకు కావాల్సింది ఒక తెల్లని పేపరు, రాళ్ళ ఉప్పు మరియు తమలపాకులు. ముందుగా మీ ఇంటిలోని హాల్లో నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం, ఈశాన్యం నాలుగు దిక్కులలో నాలుగు తెల్లని పేపర్లు ఉంచాలి. ఈ తెల్లని పేపర్పై ఒక తమలపాకును ఉంచి దానిపై రాళ్ళ ఉప్పును వేయాలి. అలా నాలుగు దిక్కులలోనూ చేయాలి. తరువాత ఇంటిలో ఉన్న కిటికీలు, తలుపులు మొత్తం అన్నీ ఒక గంట సేపు మూసివేయాలి. కిటికీలు మరియు తలుపులు మూసి ఉంచడం వలన ఇంటిలో ఉన్న భయంకరమైన దుష్టశక్తులు అనగా నెగిటివ్ ఎనర్జీని ఆ రాళ్ల ఉప్పు అనేది గ్రహించుకుంటుంది. ఒక గంట తర్వాత ఇంటి కిటికీలు మరియు తలుపులను తెరవాలి. ఆ తర్వాత ఒక కవర్ను తీసుకుని రాళ్ల ఉప్పు అనేది కింద పడకుండా ఆ తెల్లని కాగితం, తమలపాకు మరియు తమలపాకులో ఉన్న రాళ్ల ఉప్పును మొత్తం కవర్లో వేసేయాలి. ఇప్పుడు కవర్ను తీసుకుని వెళ్ళి బయట దూరంగా పారవేయాలి. తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని లోపలికి రావాలి. ఇలా చేయడం వలన మీ ఇంటిలో ఉన్న భయంకరమైన నెగిటివ్ ఎనర్జీ నుండి విముక్తి పొందుతారు. అప్పుల బాధ నుండి విముక్తి పొందాలంటే ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. ముందుగా ఒక గాజు బౌల్ని తీసుకోవాలి. దానిలో నిండుగా రాళ్ల ఉప్పును వేయాలి. అందులో చిన్న పటిక ముక్కను వేయాలి. ఇక్కడ పటిక అనగా పటిక బెల్లం కాదు, పటిక అనగా దిష్టి పోవడానికి ఇంటికి కట్టే పటిక. ఇప్పుడు గాజు బౌల్ను తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద ఎవరికీ కనిపించకుండా లోపలికి ఉంచాలి. దీనిని ఆరు నెలల వరకు కదపనవసరం లేదు. ఈ పరిహారాన్ని మంగళవారం నాడు చేయాలి. ఈ పరిహారాన్ని కనుక మీరు చేస్తే అప్పుల బాధ నుండి విముక్తి పొందుతారు. ఇక్కడ రాళ్ల ఉప్పు అనేది ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపిస్తుంది. అలాగే పటిక అనేది ఇంటికి ఎటువంటి నరదిష్టి లేకుండా చేస్తుంది. దీని వలన ఇంటిలోకి ధనాకర్షణ పెరిగి అప్పులు త్వరగా తీరిపోతాయి. ఒక గాజు బౌల్ తీసుకుని దాని నిండుగా రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఆ గాజు బౌల్లో ఏడు లేదా పదకొండు లవంగాలను ఉంచి ఆ గాజు బౌల్ను చేతిలోకి తీసుకుని ఇంటిలోని ప్రతి గదిలోకి, అలాగే గదిలోని ప్రతి మూలకు వెళ్ళి గాజు బౌల్ను చూపించాలి. ఇంటిలోని అన్ని దిక్కులకు ఈ గాజు బౌలు చూపించిన తర్వాత ఎవరికీ కనిపించని ఒక ప్లేస్లో ఉంచాలి. ఈ పరిహారాన్ని కూడా మంగళవారం నాడు చేయాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ చేరుతుంది. అంతేకాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు కూడా మొదలవుతాయి, అప్పులు తీరిపోతాయి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.